ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. బైబిల్లో 7 అనే సంఖ్య ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. అసలు 7వ సంఖ్యకు అర్థం ఏమిటి, ఎందుకు ఎక్కువగా ఉపయోగించారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. బైబిల్లో 7 అనే సంఖ్య చాలా ముఖ్యమైనది. పాత నిబంధనలో మరియు కొత్త నిబంధనలో 700 సార్లు కనిపిస్తుంది. బైబిల్ సంఖ్య శాస్త్రంలో 7 అనేది పూర్తి లేదా పరిపూర్ణతను సూచిస్తుంది. దేవుడు ఆ రోజుల్లో ప్రపంచాన్ని సృష్టించి 7వ రోజున విశ్రాంతి తీసుకున్నాడు అనే విషయాన్ని మనం చూస్తాం. ప్రకటన గ్రంథంలో కూడా 7 గిన్నెలు, 7 సంఘాలు, 7 ముద్రలు, 7 బాకాలు ఉన్నాయి. 7 అనే సంఖ్య అపోస్తులు ఏర్పరచుకున్న 7 డికాన్లు మరియు ప్రకటన గ్రంథంలో ప్రస్తావించబడిన 7 ఆత్మలు వంటి ముఖ్యమైన బైబిల్ వ్యక్తులతో కూడా సంబంధం కలిగి ఉంది. కొంతమంది పండితులు 7 అనే సంఖ్య దైవిక జోక్యాన్ని లేదా ఆధ్యాత్మిక పరిపూర్ణతను సూచిస్తుందని నమ్ముతారు. మొత్తం మీద 7 అనే సంఖ్య బైబిల్లో గణనీయమైన అర్థాన్ని కలిగి ఉంది. అలాగే నేటికి వేదాంతవేత్తలు పండితులచే అధ్యయనం చేయబడి విశ్లేషించబడుతుంది. బైబిల్ మొదట 7 ప్రధాన విభాగాలుగా విభజింపబడింది. ఆ విభాగాలు ఏంటంటే, మొదటిది ధర్మశాస్త్రం, 2 ప్రవక్తలు, 3 కీర్తనలు, 4 సువార్తలు, 5 సాధారణ పత్రికలు, 6 పౌలు పత్రికలు, 7 ప్రకటన గ్రంథం. బైబిల్ గ్రంథంలో 7 అనే సంఖ్యను ఉపయోగించిన కొన్ని సందర్భాలను తెలుసుకుందాం. ఆ విధంగా ఆకాశాలు మరియు భూమి వాటి విస్తారమైన శ్రేణిలో పూర్తయ్యాయి. 7వ రోజు నాటికి దేవుడు తాను చేస్తున్న పనిని పూర్తి చేశాడు. కాబట్టి 7వ రోజున ఆయన తన పని అంతటి నుండి విశ్రమించాడు. అప్పుడు దేవుడు ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. 2వ రాజులు 5వ అధ్యాయం 10వ వచనంలో ఎలీషా ఒక దూతను పంపి, నీవు వెళ్ళి యొర్దాను నదిలో 7 సార్లు స్నానము చేయుము, అప్పుడు నీ శరీరము బాగుపడి నీవు శుద్ధుడవు అవుతావు అని అతనితో చెప్పించెను. నిర్గమకాండం 22వ అధ్యాయం 30వ వచనంలో మీ పశువులను మీ గొర్రెలను కూడా అలాగే చేయండి, వాటిని 7 రోజులు వాటి తల్లుల దగ్గర ఉండనివ్వండి, కానీ 8వ రోజున వాటిని నాకు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అలాగే ఆదికాండం 4వ అధ్యాయం 15వ వచనంలో కయీనును చంపే వ్యక్తికి 7 రెట్లు ప్రతీకారం తీర్చుకుంటారు అని చెప్పి కయీనుకి ఒక గుర్తు వేయడం మనం చూస్తాం. అదేవిధంగా ఆదికాండం 7వ అధ్యాయం 2వ వచనంలో అక్కడ పవిత్ర జంతువులలో 7 జతలు అని కనబడుతుంది. అదేవిధంగా ఆదికాండం 8వ అధ్యాయం 12వ వచనంలో నోవాహు 7 రోజులు ఆగి పావురాన్ని బయటకు పంపడం మనం చూస్తాం. అలాగే మత్తయి సువార్త 12వ అధ్యాయం 45వ వచనంలో 7 దెయ్యములను గూర్చి ప్రస్తావించాడు యేసు ప్రభుల వారు. నెహెమ్యా 8వ అధ్యాయం 18వ వచనంలో 7 దినములు వారు పండుగను ఆచరించినట్లు మనం చూస్తాం. ప్రకటన గ్రంథంలోనే మనకు అనేకమైన విషయాలు కనిపిస్తాయి. 7 సంఘాలు, 7 ఆత్మలు, 7 నక్షత్రాలు. యోహాను అద్భుతమైన సూచనను చూశాను అని చెప్తూ 7 దేవదూతలు 7 చివరి తెగుళ్లతో ఉన్నారు అని ప్రస్తావించాడు. యెహోషువ 6వ అధ్యాయం 3 నుంచి 4 వచనాల్లో 7 యాజకులు 7వ దినము 7 మారులు పట్టణం చుట్టూ తిరగడం గురించి చూస్తాం. ఇంకను అనేకమైన సందర్భాలు బైబిల్లో వ్రాయబడి ఉన్నాయి. యేసుక్రీస్తు వారు కూడా సిలువలో 7 మాటలు పలకడం మనం చూస్తాం. ఆ 7 మాటలలో ఉన్న అంతరార్థం ప్రతి ఒక్కరి జీవితాన్ని నడిపిస్తుంది. స్నేహితులారా, చూశారు కదా బైబిల్లో 7 అనే సంఖ్యకు ఉన్న ప్రాముఖ్యతను. మరొక ముఖ్యమైన అంశంతో కలుసుకుందాం.